కొండవలె ఉందురంటే బలముగా ఆయనలో స్థిరముగా ఉంటారు అని అర్థం. కొండవలె అంటే ఏం ఏదో వంగిపోయి సాటి ఉండిపోవడం కాదు, ఆయనలో బలముగా నిలబడతారు. ఎందుకంటే కొన్ని ఆటంకాలు వస్తాయి, కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, వాటన్నిటినీ తట్టుకొని నువ్వు దేవునిలో నిలబడతావు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. నువ్వు ఎప్పుడు కదలక నిలుచు, సీయోను వలె, సీయోను కొండ వలె నుందుదు అని చెప్తున్నారు. కీర్తనలు 16:8 చదవండి. కీర్తనలు 16వ కీర్తన 8వ వచనం. 16వ కీర్తన 8.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను,
ఆయన నా కుడి పార్శ్వమందు
ఆయన నా కుడి పార్శ్వము ఉన్నాడు కనుక నేను కదల్చబడను. చాలు. ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను. యెహోవా ఏ పక్క ఉన్నాడు మనకు? మన కుడి పక్కన ఉన్నాడు కాబట్టి మనము ఇంక కదల్చబడము. మామూలుగా ఇది నా కుడి పక్కన ఆయన నా దగ్గర ఉన్నాడు అంటే మామూలు పాతకాలు చెప్తారు కదా, నన్ను ఆశ్రయించి వచ్చినాడు కాబట్టి నేను ఏం చేయను, వానికి నేను తోడుగా ఉంటా, నేను వాని వెనకాల నిలబడతా, నీ వెనకాల నేను ఉంటా, పద ఏమైతే చూసుకుందామని చెప్పి చెప్తారు కదా, కొంతమంది హామీలు ఇస్తారు కదా. అదే విధంగా చెప్తున్నాడు, యెహోవా మన కుడి పార్శ్వమున ఉన్నాడు, నేను గనుక నేను ఎన్నడూ కదల్చబడను, నాకు ఇంకా భయం లేదు, నాకు ఎదురు లేదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. ఆయన నా కుడి పక్కన ఉన్నాడు కాబట్టి నేను ఇంకా భయపడను. ఈ నిరీక్షణ మనము కలిగి ఉండాల. ఈ రోజు మనకు ఏమేమైతే సమస్యలుగా, శ్రమలుగా, కొన్ని ఆటంకాలుగా ఉంటాయో వాటన్నిటిని గురించి మనం ఏం చేయాలా? యెహోవా నా పక్కన ఉన్నాడు కాబట్టి ఇవన్నీ నాకు లెక్కలే, నేను అదే ధైర్యంతో నేను నిలబడతాను అని చెప్పి ఇక్కడ మనం తలంచుకోవాలి. ఏమని? నా పక్కన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు, ఇవన్నీ నాకు శ్రమలు కావు అని చెప్పి మనం ఆలోచించుకోవాలా. కీర్తనలు 27:14 చదవండి. 27వ కీర్తన 14.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము.
కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయం నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
ఏం చెప్తున్నాడు? యెహోవా కొరకు మనం ఏం చేయాలా? కనిపెట్టుకుని ఉండాలా. మనం కనిపెట్టుకుని ఉండాలా. దేవుడా, నేను ఈ నిరీక్షణ కలిగి నాకున్నది, నాకు ఇది కావాలని చెప్పి నేను నిరీక్షణతో ఉండా, నువ్వు ఎప్పుడు ఇస్తావు అని చెప్పి మనం ఏం చేయాలా? కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే మనం కనిపెట్టుకొని ఉంటామో దేవుడు మన ప్రార్థనను ఆలకించేవాడు కాబట్టి ఏ టైంలో మనకు అది అవసరమో దేవుడు అప్పుడు మనకి ఇస్తాడు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నిరీక్షణ మనము కలిగి ఉండాలి. ఏమని నిరీక్షణ కలిగి ఉండాలా? కనిపెట్టుకొని ఉంటే దేవుడు నాకు ఇస్తాడనే నిరీక్షణ కలిగి ఉండాలా. అదేవిధంగా ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 12వ వచనం చదవండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం.
జయించువానికి నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను.
జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చాలు, ఒక స్తంభముగా చేశాడు. ఇవన్నింటినీ తట్టుకొని మనం నిలబడినాము. ఏమని? దేవుడు నా పక్కన ఉన్నాడు కాబట్టి కదలకుండా నేను నిలబడతాను, నా కుడి పక్కన ఆయన ఉన్నాడు కాబట్టి నాకు భయం లేదు. అదేవిధంగా మళ్ళీ ఇంకోటి ఏంది? యెహోవా కొరకు నేను కనిపెట్టుకుని ఉండా, నాకు ఇది ఇస్తాడని. ఎప్పుడైతే ఈ నిరీక్షణ మనం కలిగి ఉంటామో, ఇవన్నిటినీ మనం జయిస్తామో, దేవుడు ఏం చేస్తున్నాడు? జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేశాడు. స్తంభం అంటే అదే తిట్టుమాట కాదు. ఏం చేసినా ఒక బెల్లం కొట్టిన రాయి మాదిరి ఆడే నిలబడుకుంటావు, ఏం మాట్లాడినా ఏం చెప్పకుండా స్తంభం మాదిరి నిలబడుకుంటావు అని కాదు. స్తంభము దేనికి గుర్తు అంటే బరువు బాధ్యతలకు గుర్తు. ఒక ఇల్లు నిలబడాలంటే దేని మీద నిలబడుతుంది? స్తంభం మీద నిలబడతారు. ఆ బరువు బాధ్యత అంతా ఎవరు మోస్తున్నారు? స్తంభం మోస్తారు. ఇంటికి పునాది ఎంత అవసరమో స్తంభాలు కూడా అంతే అవసరం. స్తంభాలు ఎందుకు పెడతారంటే పైన స్లాబ్ వేసింటారు కదా, దాని బరువునంతా అది మోస్తారు. ఏం వేసుకోకుండా కట్టుకున్నా కట్టుకోవచ్చు, కానీ ఏమవుతుంది, తర్వాత పై ఏదైనా మనం కట్టుకోవాలనేప్పుడు ఇబ్బంది అవుతుంది. అదే మనం ఎట్లుండాలా? స్తంభం మాదిరి నిలకడగా నిలిచి ఉండాలా. మన మీద ఆ బరువు భారం ఏది, ఏ భారం ఉండాలి మన దగ్గర? ఇంతకుముందు భారం అంటే దించుకునేసాము. ఏం భారము? ప్రయాసపడి ఆ పాప భారం పోగొట్టుకున్నాము. ఇప్పుడు ఏ భారం కలిగి ఉండాలంటే క్రీస్తును ప్రకటించే భారము మనం కలిగి ఉండాలి. ఆ భారాన్ని మనము మోసేవాళ్ళం ఉండాలి. మళ్ళా పాప భారాన్ని మోయకూడదు. క్రీస్తు భారాన్ని మనము మోయాలి. సువార్త చెప్పేవారుగా మనం ఉండాలని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. ఒక స్తంభంగా చేసేదని చెప్తున్నాడు. ఐదవదిగా చూసుకున్నాము. ఐదవ పాయింట్.